Assam beauty Kayadu Lohar చిక్కుల్లో పడేలా ఉంది. డ్రాగన్ సినిమా విజయంతో తమిళ, తెలుగు సినీ ఇండస్ట్రీలో రాత్రికి రాత్రి సూపర్ స్టార్ అయిపోయింది ఈ లేడీ. ఇప్పుడు ఈమెకు ఈడీ అధికారుల నుంచి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. తమిళనాడులో సంచలనం రేపిన టాస్మాక్ కుంభకోణంలో పాల్గొన్న వాళ్లు నిర్వహించిన నైట్ పార్టీకి కయాదు లోహార్ వెళ్లినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఆ పార్టీలో ఆమె పాల్గొనేందుకు ముప్పై ఐదు లక్షలు తీసుకున్నట్లు తెలుస్తోంది. టాస్మాక్ కుంభకోణం విషయంలో తమిళనాడు వ్యాప్తంగా కొద్ది రోజులుగా ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఈ కుంభకోణంతో సంబంధం ఉన్న వారిని ఈడీ అధికారులు విచారిస్తున్నారు. ఈ సమయంలో లోహార్ పేరు బయటకు వచ్చింది. తమిళనాడులో సుమారు వెయ్యి కోట్లకు పైగా మద్యం స్కామ్ జరిగినట్లు ఆరోపణలు వచ్చాయి. దీంతో ఈడీ అధికారులు విచారణకు ఎంట్రీ ఇచ్చారు. అయితే టాస్మాక్ అధికారులు ఎందుకు సహకరించ అయితే టాస్మాక్ అధికారులు అందుకు సహకరించకపోవడంతో వారి ఇళ్లలో సోదాలు చేపట్టారు. చెన్నైలోని టాస్మాక్ ప్రధాన కార్యాలయంతో పాటు ప్రైవేటు మద్యం ఫ్యాక్టరీలు, ప్రభుత్వంలోని ముఖ్య అధికారుల ఇళ్లలో ఈడీ సోదాలు చేపట్టింది. ఆపై టాస్మాక్ లో వెయ్యి కోట్ల అక్రమాలు జరిగినట్లు ఈడీ తెలిపింది. ఈ కుంభకోణంతో సంబంధం ఉన్నవారు నిర్వహించిన నైట్ పార్టీలకు వచ్చినందుకు గాను ముప్పై ఐదు లక్షలు హీరోయిన్ కు చెల్లించినట్లు నిందితులు ఒప్పుకున్నారట. అందుకు సంబంధించిన ఆధారాలు కూడా అందించారట. తమిళనాడు మీడియాలో వైరల్ అవుతున్న ఈ వార్త అక్కడి చిత్ర పరిశ్రమను దిగ్భ్రాంతికి గురిచేసింది.